నమస్కారం, MJP news కి స్వాగతం.
పోలీసులు మీద ఎంత నమ్మకం పడుతుంది కాదు సార్. నిన్న రాత్రి కొట్టినారు చంటిని, చితగ్గొట్టినారు. వాళ్ళని అరెస్ట్ చేసింటే ఈరోజు జరిగిండేది కాదు కదా. ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? వాళ్ళేం టౌన్లో యథేచ్ఛగా కార్లలో పెట్రోల్ బాటిల్ పెట్టుకున్నారు, ఇనపరాడ్లు పెట్టుకున్నారు, సుత్తులు పెట్టుకున్నారు. ఏమంత ఫెసిలిటేట్ చేస్తున్నారు ఎందుకు? ఏం అంటే మేము మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్? అంటే మాకు కూడా అర్థం కావడంలే. మీరు క్లారిటీ ఇస్తే మీతో చేయాలన్నా వాళ్ళతో చేయాలన్నా ఎలక్షన్ ఏంది ఇది? అంటే మేమేం తప్పు చేసినాం? మా కార్యకర్తలు మా నాయకులు ఏం తప్పు చేసినారు? ఎందుకు ఈ మాదిరి దాడులకు గురి చేస్తున్నారు? డెకాయిట్స్, మీరు మీ లైఫ్లో చాలా మంది డెకాయిట్స్ని చూసింటారు. డెకాయిట్స్ ఏ రకంగా బస్సులు ఆపి రాబరీ చేస్తారో అదే ప్రాక్టీస్ ఇవాళ tdp లీడర్లు పులివెందులో ఫాలో అవుతున్నారు. నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ చంటిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, ఇవాళ రామును ఎమ్మెల్సీ రవిని కొట్టిన వాళ్ళు అయితేనేమి, బండ్లు పోతుంటే సడన్గా బండ్లు అడ్డం పెట్టడం, రావడం, సుత్తులతో అద్దాలు పగలగొట్టడం, పెట్రోల్ పోయడం, మనుషులను దించడం, బండరాళ్లతో రాళ్లతో కొట్టడం. ఏం సార్ ఇది? ఆడిపోతా ఉన్నాం మనము. పులివెందులను ఏం చేయాలనుకుంటున్నారు సార్? దయచేసి పులివెందులను నాశనం చేయకండి మీరు. మీకు ఏదైనా ఒకవేళ ఫేవరెటిజం ఉంటే కనుక మరి ఇంత ఘోరంగా ఉండకూడదు సార్, ఇంత అన్యాయంగా ఉండకూడదు. ఈ ఊరు నాశనం అవుతుంది. బాగుంది ఊరు, ఇది బంగారం లాంటి ఊరు మా ఊరు. నాశనం చేసేస్తా మీరందరూ. ప్రొటెక్ట్ చేయండి సార్ లా అండ్ ఆర్డర్ను. దేనికి ఉండేది మీరంతా? నిన్న రాత్రి కొట్టినారు, యథేచ్ఛగా తిరుగుతున్నారు వాళ్ళు. ఏం చేస్తున్నాం మనము?
కార్లు కూడా కాల్చినారు.
కనీసం మనం we are least bothered, ఎవరు పట్టించుకోవడంలా మీరు. రాత్రి అంత ఘోరమైన దాడి జరిగితే అతను ఒకసారి అతని బాడీ చూసినారా ఎన్ని దెబ్బలు ఉన్నాయో? 150 దెబ్బలు ఉంటాయి, తక్కువ ఉండవు సురేష్ బాడీ మీద. అతన్ని కనీసం కొట్టిన వాళ్ళని ఇప్పటిదాకా మీరు అరెస్ట్ చేయలేము. ఈరోజు సేమ్ ఇన్సిడెంట్. ఇప్పటికైనా అరెస్ట్ చేస్తారా చేయరా సార్?
సార్, 100కి 100 రూపాయలు అయితే న్యాయమైతే చేస్తాం. పులివెందులను గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్ని మాట్లాడుతాం.
ఏం మాట్లాడుతున్నారు సార్? కాదు కాదు, no, what are you trying to tell?
మాట్లాడండి.
No, this not the visit. కాదు కాదు కాదు, మేము ఇక్కడికి వచ్చినప్పుడు మీరు మాట్లాడింది కాదు కాదు కాదు, మీరు మాట్లాడండి టోన్ what.
మేము కాదు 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 కాదు
ఇప్పుడు you are here to protect the law and order.
కాదు కాదు, whatever may be, but what I'm telling, మీరు no, you are saying, you are misunderstanding my words.
You are here to save the voiceless. No, but what you are telling is గతము గితము.
No, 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 నేను చెప్తున్నా, మీరు వినండి, మీరు వినండి.
రాజకీయం మాట్లాడుతున్నారా మీరు? మీ డ్యూటీ ఇది.
లేదు, నా డ్యూటీ నేను చెప్తున్నాను, దాన్ని అన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడ ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడవద్దు, దాని నేను
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
మీరు
ఇస్తాననేదా మీరు ఊహించుకుంటే తప్పదండి.
వినండి అన్న, వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటండి?
మీరు మాట్లాడేది, మీరు ఏ రకంగా మాట్లాడి తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి కాదు, మీరు చెప్పినాక మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి మీరు కూడా.
గతము కాదు కాదు, what it ఇప్పుడు ఈ రోజు డిఎస్పీ, ఈ రోజు అండి మీరు.
లేదా ఇక్కడ వినండి మీరు.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు DSP.
మీరు ఇట్లా మాట్లాడొద్దు మీరు. నేను చెప్తున్నా,
Today it is your duty to protect law and order here, but you are talking about something.
మీరు pulivendula ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి మీరు.
నిన్న మాయ గురించి ఏందో మాట్లాడుతున్నారు మీరు.
మీరేదో మాట్లాడుతున్నారు ఇక్కడే. మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం మాట్లాడుతున్నాను నేను?
సార్ సార్ ఉండిలేండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం లే.
కాదు కాదు కాదు, ఏం రాజకీయం ఏమన్నా ఇది?
సార్. సార్ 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 ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం
కంప్లైంట్ కంప్లైంట్ అండి. మాట్లాడడానికి మీరు మాతో గలాట పెట్టుకోవడానికి వచ్చారా?
గలాట కాదండి మీరు మాట్లాడేది.
మరి అంతా నేను చెప్తున్నాను,
నేను కాదు కాదు,
సార్, ఒక
శాంతి
are we having a debate?
నిమిషం సార్, ఒక నిమిషం.
భద్రతలు బాగున్నాయి అంటున్నాము. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే
అంటే ఏదో తలకాయ బాలు.
చెప్తున్నాము. దానంతా yes, we are register case.
తలకాయలు పాలు కొడితే శాంతి
ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the FIR ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్ చేస్తున్నాం.
మళ్ళీ ఈరోజు ఎందుకు జరిగింది సార్? మళ్ళీ ఈరోజు ఎందుకు జరిగింది?
దాన్ని
ఈరోజు ఎందుకు జరిగింది?
మీరు గలాట ఆడద్దండి.
లేదా నిన్న చేసింది మీరు యాక్షన్ తీసుకుంటే ఈరోజు జరిగేదా?
నేను చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను. కాదు కాదు, మీరు జనాలందరినీ కాదు
అదే వ్యక్తులు, అదే గ్రూపు, మళ్ళీ ఇంకా
మీ
కాదు కాదు కాదు, మీరు ఇటు
కొంతమంది యాడ్ అయ్యి
సార్ సార్ మా
మాట్లాడద్దండి. ఎంపీ గారు కంప్లైంట్ ఇచ్చారు.
ఇలా అందరం
బాధల్లా
ఎంపీ గారు I have answer to.
మాట్లాడుతున్నాం. Even I'm part of that
మీరు
మా
complaint.
మాట్లాడద్దండి.
బాధల్లా sir
No, even I'm part of that
Okay, what ever may be
sir
complaint.
అండి.
sir ఒకసారి వినండి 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 సార్.
దాన్నంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు. I have answer that person.
మా
అంతగాని గౌరవంగా మీరు ఇది చేస్తాను దాన్ని.
బాధల్లా నిన్న జరిగిన
మీరు
మీరు గలాట మాటలు మాట్లాడితే నేనేం చెప్పాలా?
తర్వాత మళ్ళా ఈరోజు మీరు
లేదా తప్పు సార్ మీరు.
గలాట కాదండి, చెప్పేది మీరు మాట్లాడే మీరు no, I'm very sorry the way you are replying.
Sir, I'm very sorry. మీరు ఇట్లా మాట్లాడడం కాదు.
No, we're all very respectable persons with no with total knowledge about law.
లేదా లేదా తప్పు. ఇది సిస్టమ్, ఇది సిస్టమ్, ఇది system.
No, we're not amateurs.
Yes, I know. మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
No, we are very seasoned politics.
దాని yes, I'm
No, having lot of
subject
also
experience in this
subject.
seasoned police officer.
field.
No, I'm also seasoned police, 29 of.
sir, నేను చెప్పండి మీరు.